అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి నిన్నటి నుంచి కూడా ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు మాకు వస్తాయా రావా, ఈ డబ్బులు మాకు జమ జమ అవుతుందా కాదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే కంగారు పడుతూ ఉన్నారు. మరి రైతులంతా కూడా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు ఇరవై విడత డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే క్లారిటీ అయితే వస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు ఎట్లయితే అంటే ఇప్పటికే డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలన్నీ కూడా. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా, అలాగే రైతు భరోసా ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా, పీఎం కిసాన్ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూసుకుని ఈ యొక్క డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా నేను తీసుకొ చెప్తాను మీకు. ఆ వివరాలన్నీ కూడా అవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ ద్వారా మీకు పైసలు వస్తాయా రావా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఏం చేయాలి ఏంటనే విషయాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలనేది తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాలోకి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత కింద ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయా రావా, ఇరవై విడతకు సంబంధించినటువంటి డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం మనకు కేటాయించడం జరిగింది. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా ఇచ్చేసింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు మాత్రమే జమ అవుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ రైతుల విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. మరి చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా పీఎం కిసాన్ డబ్బులు వచ్చిందా రాదా తెలుసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఆ బెనిఫిషరీ లిస్ట్లో కనుక మీ పేరుంటే మీకు ఈ యొక్క అన్నదాత అంటే పీఎం కిసాన్ డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి బెనిఫిషరీ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి, అంటే మీ చెక్ స్టేటస్ కింద ఆధారు అలాగే కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ సైట్లో కూడా మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ వెబ్సైట్లో. అట్లా చెక్ చేసుకుని మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విషయాన్ని తెలుసుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత ఏపీలో ఉన్న రైతులు అలాగే తెలంగాణలో ఉన్న రైతులు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనకి డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీకు డబ్బులు అనేది ఆటోమేటిక్గా అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే ఎక్కడికి వెళ్ళి అడగాల్సిన అవసరం అయితే లేదు. ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మీ ఖాతాలోకి జమ అయిపోవడం జరుగుతుంది ఈ పైసలన్నీ కూడా. మరి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. మరి ఈ యొక్క డబ్బులు విడుదల అనేది ఆల్రెడీ ప్రారంభమైపోయింది. మరి డబ్బులు అనేది మీకు జమ అవుతాయి ఖచ్చితంగా. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లిస్టులో నుంచి మీకు డబ్బులు వస్తాయో రావో అనేది తెలుసుకోండి. అంతేకాకుండా పీఎం కిసాన్ వెబ్సైట్లోనే బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి కూడా మీకు పీఎం కిసాన్ డబ్బులు వస్తాయో రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు క్లారిటీగా తెలుసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. డబ్బులు వస్తాయా రావా అనేది ఆ విధంగా చెక్ చేసుకొని కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు క్లిక్ చేసి ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనేది ఒకసారి మీరు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఆ విధంగా చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే క్లారిటీగా చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు, ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది నేను స్వయంగా తెలియజేస్తానని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒకసారి మీరు ఆ జాబితాలో పేర్లు అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉన్నారు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది, డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.